mathimarupu. రంగాపురంలో ఉండే వెంకటయ్యకు కోపం ఎక్కువ. అయినదానికి కానిదానికి భార్య మీద పెద్దగా కేకలేస్తూ ఉండేవాడు. దీనికి తోడు ఆయన భార్య సీతమ్మ పెద్ద మతిమరుపు మనిషి. అందువల్ల ఆయన కోపాన్ని అదుపు చేయటం ఎవరి వల్ల కాని పనిగా ఉండేది. వెంకటయ్య భార్యను గట్టిగా కోప్పడుతున్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు చూసి చూడనట్టు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకునేవాళ్ళు. ఇది సీతమ్మకు భర్త కోప్పడి తనను నానా తిట్లు తిట్టేదానికంటే అవమానంగా ఉండేది. అయితే ఆమెకు భర్త కోపాన్ని తగ్గించే ఉపాయం ఏదీ తోచలేదు. ఇలా ఉండగా ఒక సాయంత్రం వెంకటయ్య పొలం నుంచి తిరిగొస్తూనే సీతమ్మను, పొద్దున్న పొలం వెళుతూ నీకు ఒకటికి రెండు సార్లు చెప్పెళ్ళాను, బట్టలు ఉతికావా అని అడిగాడు. అయ్యో నా మతిమరుపు మండా, మరిచేపోయాను అన్నది సీతమ్మ. ఆ జవాబుతో వెంకటయ్య ఉగ్రుడైపోయి, నీకు అసలు మతే లేదు మండిపోవడానికి. నేను పెళ్లికి బయలుదేరి వెళ్ళాలని చెప్పాగదా, పొద్దున్ననగా బట్టలు ఉతకమని చెప్పిపోతే ఇదా నువ్వు చేసిన నిర్వాకం? ఈ మాసిన బట్టలతో వెళితే ఎవరైనా నా ముఖం కేసి చూస్తారా? అయినా నిన్ను కట్టుకున్నందుకు అవమానాలు భరించాల్సిందే. అంతా నా కర్మ, నా పాలిట శనిలా దాపురించావు అంటూ పెద్దగా అరవసాగాడు. ఈ అరుపులు ఇరుగు పొరుగు వాళ్ళు విని వీధి గుమ్మంలోకి వచ్చి చిరునవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా సీతమ్మకు విపరీతమైన అవమానంగా తోచింది. ఆ అవమాన భారంతో ఆమెకు తెలియకుండానే కళ్ళ వెంట జలజల నీళ్లు కారాయి. అంత దుఃఖంలోనూ ఆమె భర్తను శాంతపరచటానికి చాలా ప్రయత్నించింది. ఏమండి, పెళ్ళి రేపు కదా, ఇప్పుడు ఉతికి ఆరేస్తాను, రాత్రికి బాగా ఆరిపోతాయి, ఉదయాన్నే కాస్త ముందుగా పెళ్లికి బయలుదేరి వెలుదురుగాని అని చెప్పింది. అయినా వెంకటయ్య శాంతించక, ఇక నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, బట్టలు ఉతకక్కర్లేదు, ఈ మాసిన బట్టలతోనే పెళ్లికి వెళ్ళి అవమానపడి వస్తాను, అప్పుడు నువ్వు సంతోషిద్దువు గాని అంటూ అప్పుడే విసురుగా బయలుదేరి వెళ్ళాడు. వెంకటయ్య వెళ్ళిపోగానే పొరుగుంటి అమ్మలక్కలిద్దరూ సీతమ్మ దగ్గరకు వచ్చి, అయ్యో సీతమ్మ, నీకెన్నెన్ని కష్టాలు, లోకంలో మరే ఆడమనిషి అయినా ఇన్ని కష్టాలు పడుతూ బతికుండగలదా? నీ మొగుణ్ణి చూస్తుంటే దూర్వాసమునిలా ఉన్నాడు, ఇలాంటి కోపిష్టి మొగుడితో నువ్వెలా కాపురం చేయగలుగుతున్నావు? మేమైతే ఈ పాటికే ఏ నుయ్యో గొయ్యో చూసుకునేవాళ్ళం అంటూ ఓదార్పు మాటలతో పాటు రెచ్చగొట్టే మాటలు కూడా చెప్పి వెళ్ళిపోయారు. అమ్మలక్కలన్న మాటలు నూటికి నూరు పాళ్ళు నిజమే అనిపించాయి సీతమ్మకు. ఇక భర్తతో వేగడం తన వల్ల కాదనుకుంది. ఆత్మహత్య చేసుకోవడం ఒక్కటే మార్గంలా తోచింది ఆమెకు. ఆ సంగతి భర్తకు ఒక ఉత్తరం రాసి మంచం మీద పెట్టి ఇంటి నుంచి బయలుదేరింది. వెంకటయ్య ఆ మర్నాటి సాయంత్రం పెళ్లి నుంచి తిరిగొచ్చాడు. ఇంట్లో భార్య రాసిపెట్టిపోయిన ఉత్తరం కనబడింది అతనికి. దాన్ని చదివిన వెంకటయ్యకు ముచ్చెమటలు పోశాయి. పరుగులాంటి నడకతో ఊరంతా తిరిగాడు. ఎక్కడా భార్య తాలూకు శవం కనబడలేదు.
చివరకు వెంకటయ్య భయం భయంగా ఆమె పుట్టింటికెళ్ళాడు. వాకిట్లో సీతమ్మ తండ్రి పరంధామయ్య కూర్చుని ఉన్నాడు. వెంకటయ్య ఆయన చేతిలో భార్య రాసిన ఉత్తరం పెట్టి బావురుమన్నాడు. పరంధామయ్య ఉత్తరం సాంతం చదివి వెంకటయ్యతో, అల్లుడూ, నిన్న సాయంత్రం నువ్వు పెళ్లికి వెళ్ళాక సీత ఈ ఉత్తరం రాసినట్లుంది. అంటే ఆ ఆత్మహత్య ఏదో అమ్మాయి నిన్న చేసుకుని ఉండాలి. అయితే ఇంట్లో అమ్మాయి సీత లాంటిదే మరొక అమ్మాయి తిరుగుతుంది. ఈవిడెవరు? దాని ప్రేతం కాదు కదా అన్నాడు. అంతలో లోపల గదిలోంచి సీతమ్మ బయటకొచ్చి తండ్రి చేతిలోని ఉత్తరాన్ని, ఆ పక్కనే కూర్చుని ఉన్న భర్తను చూసి ఏదో గుర్తొచ్చిన దానిలా తల గోక్కుంటూ, అయ్యో నా మతిమరుపు మండా, ఆత్మహత్య చేసుకుందామని ఇంట్లోంచి బయలుదేరి ఇక్కడ పుట్టింట తిష్ట వేశానేమిటి? కోపిష్టి మొగుడితో కాపురం ఇక నా వల్ల కానే కాదు అంటూ పెరట్లోని బావికేసి పరిగెత్తింది. ఆ వెంటనే వెంకటయ్య ఒక్క దూకున పోయి భార్యను పట్టుకుని, ఆగు సీత ఆగు, నా కోపం నీ ప్రాణం తీయబోతే నీ మతిమరుపు దాన్ని రక్షించింది. నా కోపం నీ ప్రాణాన్ని తీసేటంతటి దుష్టశక్తి అని నేనేనాడూ అనుకోలేదు. అలా అనుకుని ఉంటే నేనెప్పుడో మారి ఉండేవాణ్ణి. ఇక ముందేనాడు నీ మీద కోపగించుకోను. ఈనాటి నుంచి శాంతాన్ని అలవర్చుకునేందుకు ప్రయత్నిస్తాను. నన్ను క్షమించు అన్నాడు. సీతమ్మ భర్త రెండు చేతులు పట్టుకుని, అంత మాట అనకండి, నాలోనూ కాస్త కాస్తేంటి బోలెడంత మతిమరుపు జబ్బుంది. నేను దాన్ని నయం చేసుకునేందుకు ప్రయత్నిస్తాను అన్నది. అంతా వింటున్న పరంధామయ్య వాళ్ళ దగ్గరకు వచ్చి, భార్యాభర్తలంటే ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కాపురం సాగించాలి. అప్పుడు కోపాలు మతిమరుపులు వాటికవే సర్దుకుపోతాయి. ఇంకో ముఖ్యమైన సంగతి, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలకు తప్ప క్షమాపణలకు ఏమాత్రం తావులేదు అన్నాడు. ఆ మాటలకు వెంకటయ్య సీతమ్మ తలలు వంచుకుని చిన్నగా నవ్వుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.